renjarla rajesh అనే వ్యక్తి వినాయక నవరాత్రుల గురించి
హాయ్ ఫ్రెండ్స్, ఈ మెసేజ్ తప్పకుండా
ఒక కామెంట్ చేయడం జరిగింది సోషల్ మీడియాలో. అలాగే హిందూ పండగల గురించి కూడా ఒక కామెంట్ చేయడం జరిగింది. సో renjarla rajesh అనే వ్యక్తి హిందూ పండుగల గురించి అలాగే వినాయక చవితి గురించి ఏం మాట్లాడుతున్నాడు అనేది ఒక్కసారి అందరూ వినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ మెసేజ్ ని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. గణేష్ మండపాల దగ్గర బిజీగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ యువతకు హ్యాపీ వినాయక చవితి. నిన్న మొన్నటి వరకు కృష్ణాష్టమిలో బిజీగా ఉన్నారు, మొన్నటి వరకు బోనాల్లో బిజీగా ఉన్నారు, దానికంటే ముందు సమ్మక్క సారక్క జాతరలో బిజీగా ఉన్నారు, వీటికంటే ముందు సంక్రాంతి శివరాత్రి పండుగలో బిజీగా ఉన్నారు, అవి అయిపోగానే హోలీ పండుగ ఉగాది పండుగలో బిజీగా ఉన్నారు, తర్వాత శ్రీరామనవమి వచ్చింది దాంట్లో బిజీగా ఉన్నారు, ఇప్పుడు వినాయక నవరాత్రుల్లో బిజీగా ఉంటున్నారు. ఇవి అయిపోగానే బతుకమ్మ పండుగ వస్తుంది, వెంటనే దసరా పండుగ, దేవి నవరాత్రులు ఉంటాయి, అవి అయిపోగానే దీపావళి పండుగ వస్తుంది, ఇక వ్రతాలు, పూజలు, నోములు ఎక్సెట్రా. వీటన్నిటిని నిశితంగా గమనిస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఆర్థికంగా దెబ్బతీయడానికి, విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించడానికి ఇది హండ్రెడ్ పర్సెంట్ బ్రాహ్మణులు చేసినటువంటి కుట్ర. బ్రాహ్మణులు అంటే ఈనాటి బ్రాహ్మణులు కాదు, పురాతన బ్రాహ్మణులు, సనాతన ధర్మాన్ని మన నెత్తిన రుద్దినటువంటి బ్రాహ్మణులు. వారి లక్ష్యం ఒకటే, మనం చదువుకోకూడదు, సంపాదించుకోకూడదు, కట్టుకథలు, కల్పిత గాథలు మన జేబులు గుల్ల చేయడానికి, కష్టార్జితాన్ని దోచుకోవడానికి, మన పిల్లల్ని చదువుకోకుండా గబ్బులు లేపడానికి కుట్రపూరితంగా చేయబడ్డ పండుగలు ఇవన్నీ. ఈ సంవత్సరం పొడవునా ప్రతి నెల పండుగ సెలవులు ఇక మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎక్కడ దొరికింది, మనం ఉద్యోగాలు ఎక్కడ సంపాదిస్తాం? ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రం సాంస్కృతిక సనాతనం అంటూ బిజీగా ఉన్నారు. మరి ఇదే టైంలో అగ్రవర్ణాల పిల్లలు ఎక్కడున్నారో తెలుసా? కోచింగ్ సెంటర్లలో, విదేశాలకు పోవడంలో, IT ఉద్యోగాలలో, ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ కావడంలో వాళ్ళు బిజీగా ఉన్నారు. మనం కూడా కాస్త ఆలోచించాలి కదా. ఒకడు మనల్ని ఒకసారి మోసం చేస్తాడు, అది వాడి తప్పు. రెండోసారి వాడి చేతిలో మనం మోసపోతే అది హండ్రెడ్ పర్సెంట్ మన తప్పు. ఇలా మతం పేరుతో మనల్ని ఇంకా ఆర్థికంగా దెబ్బతీస్తూ మరి వెనకకు నెట్టబడుతున్నామేమో ఒకసారి ఆలోచించండి. సంస్కృతి అందరికి సమానం, కానీ వాళ్ళ పిల్లలు.
విన్నారు కదా మిత్రులారా, renjarla rajesh అనే వ్యక్తి హిందూ పండగల గురించి, ప్రత్యేకంగా వినాయక నవరాత్రుల గురించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు వ్యాఖ్యలు ఏంటంటే, మన ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు ఈ పండగలు సెలబ్రేషన్లో బిజీగా ఉంటే పాపం అగ్రవర్ణాల వాళ్ళ పిల్లలు ఉద్యోగాల్లో బిజీగా ఉన్నారు అని చెప్తున్నారు. బాబు renjarla rajesh, డెబ్బై ఐదేళ్ళుగా దళిత ఉద్యమాల్ని హిందూ వ్యతిరేకతకి పరిమితం చేసి ఆ ముసుగులో మీరు మీ వర్గం వాళ్ళు డెబ్బై ఐదేళ్లుగా యాభై తొమ్మిది కులాల రిజర్వేషన్ని ఏకదాటిగా అనుభవిస్తున్నారనేది వాస్తవం. ఎస్సీ ఎస్టీ బీసీ ఎస్సీ ఎస్టీలైనటువంటి విద్యావంతులైనటువంటి మమ్మల్ని మీరేమో మీ సాహిత్యం ద్వారా, మీ పాటల ద్వారా, మీ ఆటల ద్వారా, మీ మాటల ద్వారా మమ్మల్నేమో హిందూ వ్యతిరేకులుగా తీర్చిదిద్ది మీరు మాత్రం సందట్లో సడేమియ్య అన్నట్లుగా మీ రిజర్వేషన్ దోపిడీ దందా మీరు కొనసాగిస్తూ ఉన్నారు. అనేక రిపోర్టులు చెప్తూ ఉన్నాయి కదా, పబ్లిక్ సెక్టార్ అంతా కూడా మీ వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఏ విధంగా ఉద్యోగాల్ని ఆక్రమించుకున్నారు, ఏ విధంగా మీ హవా ఉందనేది అనేక రిపోర్టులు చెప్తున్నాయి. అలాగే మీరు కూడా ఒకసారి తెలుగు రాష్ట్రాల్లో ఏ మండలానికైనా వెళ్ళి పబ్లిక్ సెక్టార్ జాబ్లు, గవర్నమెంట్ ఉద్యోగాలు, ఏ కంపెనీకైనా గవర్నమెంట్ కంపెనీలకి వెళ్ళి అక్కడ ఉద్యోగాలన్నీ కూడా ఎస్సీ ఉద్యోగాలు అన్నట్లో ఎవరున్నారు, నూటికి తొంభై శాతం ఎవరు అనుభవిస్తున్నారు అనేది ఒక్కసారి వెళ్ళి చూడు. మాకేమో హిందూ మతాన్ని వ్యతిరేకించమని ఒక పెద్ద పని అప్పచెప్పావు, మీరేమో ఉద్యోగాలు ఆక్రమిస్తున్నారు, వ్రతాలు పూజలు నోములు చేస్తున్నారా? అసలు ఎస్సీ ఎస్టీ పిల్లలు, ప్రత్యేకంగా యువకులు, విద్యావంతులు వ్రతాలు పూజలు నోములు ఎక్కడ చేసిన సందర్భాలు ఉన్నాయా? ఎవడు చేస్తున్నాడు వ్రతాలు పూజలు నోములు? ఈ వినాయక చవితి సందర్భంగా పాపం పిల్లలు ఏదో సంవత్సరానికి ఒకసారి సరదాగా లేదంటే భక్తితో ఆ వినాయక మహోత్సవాలు ఒక ఐదు రోజుల పాటు తొమ్మిది రోజుల పాటు చేస్తూ ఉంటే ఆ హిందూ మత ప్రభావం అనేది నీ కళ్ళకు కనిపిస్తూ ఉంటే పాపం వాటిని కానలేక నీలో ఉన్నటువంటి ద్వేషం అంతా కూడా, ఆవేదన అంతా కూడా బయటికి తీసుకొచ్చి ఈరోజు వినాయక నవరాత్రుల మీద, హిందూ పండగల మీద విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నావు renjarla rajesh. అసలు రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ పిల్లలు, విద్యావంతులు పండగలు జరపకూడదు, ఉత్సవాలు చేయకూడదు అని ఎక్కడైనా రాసి ఉందా రాజ్యాంగంలో? మీరు చెప్తున్నట్లుగా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో మీరే చెప్పారు కదా అంబేద్కర్ గారే రాశారని చెప్పి రాజ్యాంగాన్ని. ఓకే, మీ మాటకే వద్దాం. మీరు చెప్తున్నటువంటి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలు పండగలు జరుపుకోకూడదు అని ఎక్కడైనా రాజ్యాంగంలో చట్టం ఉందా? మరి ఆయన ఎందుకు రాజ్యాంగం రాసి ఒక చట్టంగా అమలు చేయలేదు? నువ్వన్నట్లుగా ఎస్సీ ఎస్టీలు పండగలు జరుపుకోవడం వల్ల, హిందూ పండగలు జరుపుకోవడం వల్ల వాళ్ళు చదువుకి లేకపోతే ఉద్యోగాలకి దూరం అవుతున్నారు అనుకుంటే, లేకపోతే డబ్బులు వృధా అవుతున్నాయి, ఆర్థికంగా వెనకబడిపోతున్నారని చెప్పి అనుకుంటే గనక, మరి అంబేద్కర్ గారి అంత ఆలోచన పరులే, మరి ఎందుకు రాజ్యాంగంలో చట్టం చేయలేదు హిందూ పండగలు జరుపుకోకూడదు అని చెప్పి? చట్టం చెయ్యాలి కదా, మరి మరి ఎందుకు చేయలేదు? హిందూ పండుగలు జరుపుకోవడం వల్ల ఎస్సీ ఎస్టీ పిల్లలు విద్యకు వెనకబడుతున్నారా లేకపోతే ఉద్యోగాలకు వెనకబడుతున్నారా? ఎస్సీ ఎస్టీ పిల్లలు హిందూ పండుగలు జరుపుకోవడం వల్ల విద్యకి లేకపోతే ఉద్యోగాలకి వెనకబడడం లేదు. మీ వర్గానికి చెందినటువంటి వాళ్ళు డెబ్బై ఐదేళ్లుగా రిజర్వేషన్లని ఏకదాటిన అనుభవిస్తున్న వల్ల యాభై తొమ్మిది కులాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు మీరు ఒక్కరే అనుభవించడం వలన మిగిలిన ఎస్సీ ఎస్టీ పిల్లలు, ప్రత్యేకంగా ఎస్సీలు, ఎస్టీల గురించి నేను మాట్లాడటం లేదు, ఎస్సీలు ఆ విద్య ఉపాధి అవకాశాలను వినియోగించడంలో వెనకబడుతున్నారు. రిజర్వేషన్లు ఆధిపత్యం వలన వెనకబడుతున్నారు, అంతేగాని పండగలు జరుపుకోవడం వల్ల కాదు. వ్రతాలు నోములు ఈరోజు ఎస్సీ విద్యావంతులు ఎవరు కూడా వ్రతాలు నోములు జరుపుకోవట్లేదు. ఏదో వినాయక చవితో సంవత్సరానికి ఒకసారి, లేకపోతే ఏ రాఖీ పండగో ఆ చెల్లితోనో అక్కతోనో రాఖీ కట్టించుకోవటం, ఈ కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ఈ వ్రతాలు నోములు ఎవరు చేస్తారు? వాళ్ళ తల్లులు చేస్తారు, ఆడవారు చేస్తారు, గృహిణులు చేస్తారు. అలాగే బ్రాహ్మణులు ఈ పండగలన్నీ మనకి అలవాటు చేశారా? అది కూడా పురాతన బ్రాహ్మణులు, ఇప్పుడు బ్రాహ్మణులు కాదట. ఏ ఇప్పుడు బ్రాహ్మణులతో ఏమైనా సంబంధ బాంధవ్యాలు కొత్తగా కొనసాగిస్తున్నావా? ఇప్పుడు బ్రాహ్మణులు అని చెప్పి అప్పుడు బ్రాహ్మణులు, పురాతన బ్రాహ్మణులు, ఇప్పుడు బ్రాహ్మణులు అని చెప్పి కొత్తగా మాట్లాడుతున్నావు. మీ ఇద్దరే మీ దృష్టిలో బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులే కదా కదా. మరి అప్పటి బ్రాహ్మణులు, పురాతన బ్రాహ్మణులు, నేటి బ్రాహ్మణులు కొత్తగా ఏంటివే ఈ ఈ కొత్త రాజకీయం? రాజేష్, renjarla rajesh, ఏంటి కొత్త రాజకీయం? ఏ ఈ నేటి బ్రాహ్మణులతో మీరేమైనా సంబంధ బంధ బాంధవ్యాలు కలిగి ఉన్నారా? లేకపోతే వ్యాపారాలు కలిగి ఉన్నారా? లేకపోతే మీకు మీకు మధ్య ఏమైనా అండర్స్టాండింగ్స్ ఉన్నాయా? పురాతన బ్రాహ్మణులట ఈ పండగల్ని ఎస్సీ ఎస్టీలకు అలవాటు చేశారట. ఒక పక్క ఆ బ్రాహ్మణుల్ని తెల్లారులేస్తే మనువాదము, మూతికి ముంత ముడ్డుకి చీపురా అనుకుంటూ ఆ బ్రాహ్మణులు తిట్టడమే దళిత ఉద్యమాలుగా డెబ్బై ఐదేళ్ళుగా చెప్తున్నారే. గుళ్ళోకి రాలేదు, గుళ్ళోకి రానివ్వలేదు బ్రాహ్మణులు, మమ్మల్ని పండగలు జరిపినవ్వలేదు, మమ్మల్ని గుడుల్లోకి ఆలయ ప్రవేశాలు మాకు నిషేధించారు ఈ బ్రాహ్మణులు అని చెప్పి ఒక పక్క చెప్తావు. మళ్ళా అదే బ్రాహ్మణులు పండగలు జరుపుకోమని చెప్పారు, పండగలు మన నెత్తిన రుద్దారని చెప్తావు. సిగ్గుందా రాజేష్, renjarla rajesh? నీ అవసర అవసరానికి ఇష్టం వచ్చినట్లుగా అబద్ధాలు చెప్పడం, దళిత ఉద్యమాలని చెప్పుకుంటూ మీ వర్గానికి అనుకూలంగా రాజకీయాలు చేయడం, కుట్రలు చేయడం, దళిత ఉద్యమాలను దళిత డెబ్బై ఐదేళ్లుగా హిందూ వ్యతిరేకతకి, హిందూ ద్వేషానికి పరిమితం చేసి ఆ మాటున మీరు పొందుతున్నటువంటి లాభాలు ఇప్పుడు జనాలు అందరూ చూస్తున్నారు, అర్థమయ్యాయి అందరికీ కూడా. యాభై మాదిగలతో పాటు యాభై ఎనిమిది కులాలకు మీరేమో హిందూ మతాన్ని వ్యతిరేకించండి అని చెప్పి సాహిత్యాన్ని రాసి, దళిత ఉద్యమాలు రాసి, పాటలు రాసి, ఆటలు చే ఆటలు ఆడి మాకేమో హిందూ వ్యతిరేకతను అప్పగించి మీరు మాత్రం హాయిగా రిజర్వేషన్లు అనుభవిస్తూ చక్కగా ఉద్యోగాలు పొందుతున్నారు. ఈ పండగలు పబ్బాలు అన్నీ కూడా సనాతన ధర్మం పేరుట బ్రాహ్మణులందరూ కూడా ఈ ఎస్సీ విద్యావంతులకి నెత్తిన రుద్దారా? అదే బ్రాహ్మణులు మమ్మల్ని గుళ్ళోకి రానివ్వలేదు, మమ్మల్ని పండగలు జరపలే జరపనవ్వలేదు అని చెప్పి మొన్ననే కదా కుక్క సునక కూతలు కూసావు. తెల్లారు లేస్తే అదే పనిగా బ్రాహ్మణులు తిట్టడమే పనిగా పెట్టుకుంటావు కదా. తెల్లారు లేస్తే అదే బ్రాహ్మణులు మమ్మల్ని గుళ్ళోకి రానివ్వలేదు, మమ్మల్ని పండగలు జరపలేదు జరపనవ్వలేదు అని చెప్ చెప్తావు కదా దళిత ఉద్యమాల పేరు మీద. మరి ఇప్పుడు మళ్ళా మన నెత్తిన ఆ పండగలు రుద్దారని ఎలా చెప్తావు బ్రాహ్మణులు? ఏంటి మీ నాటకాలు, ఏంటి మీ లౌక్యం? జనాలకు అర్థం కాదనా? సమ్మక్క సారక్క జాతరలు బ్రాహ్మణులు మన నెత్తిన నెత్తిన రుద్దారా? గ్రామదేవతల ఆచారాలు ఎక్కడ ఆచారాల్లో గ్రామదేవతల గుళ్ళల్లో బ్రాహ్మణులు ఎక్కడైనా అర్చకత్వం చేయడం చూసావా? తమిళనాడు నుంచి సౌత్ ఇండియాలో ఉన్నటువంటి అన్ని గ్రామ దేవతల్లో నూటికి తొంభై శాతం తొంభై ఐదు శాతం ఎస్సీ ఎస్టీ బీసీలే పూజారులుగా ఉంటారు. ఆ గ్రామ దేవతల ఆచారాలకు సంబంధించి, గ్రామ దేవతల యొక్క పండగలకు సంబంధించి బ్రాహ్మణులకు ఎలాంటి సంబంధం లేదు. ఎక్కడా కూడా బ్రాహ్మణులు వచ్చి ఆ సమ్మక్క సారక్క జాతరల్లో కానీ లేకపోతే గ్రామ దేవతల జాతరల్లో కానీ పార్టిసిపేట్ చేసి లేకపోతే అర్చకత్వం చేసినటువంటి సందర్భాలు ఎక్కడ కనబడవు. మరి బ్రాహ్మణులు మన నెత్తి మీద రుద్దారంటావేంటి? ఇవన్నీ కూడా సమ్మక్క సారక్క జాతరలు లేకపోతే గ్రామ దేవతల జాతరలు తెలుగు రాష్ట్రాల్లో సౌత్ ఇండియాలో ప్రత్యేకంగా ప్రతి గ్రామానికి ఒక దేవత ఉంటుంది ఎస్సీ ఎస్టీ బీసీ గ్రామాల్లో. వాటిలో కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రమే ఆ పండగల్ని జాతరల్ని జరుపుకుంటారు. అందులో బ్రాహ్మణులు వచ్చి ఏమి అందులో పార్టిసిపేట్ చెయ్యరు, లేకపోతే బ్రాహ్మణులు వచ్చి చేయమని చెప్పలేదు వాటిని. అయినా తెల్లారు లేస్తే హిందూ మతం మీద హిందూ పండగల మీద నీ ద్వేషాన్ని సంతృప్తిపరుచుకోవడం కాకపోతే ఏనాడైనా ఇదే ఎస్టీ బి ఎస్సీలు ఇదే ఎస్సీలు లేదంటే ఎస్టీలు లేదంటే బీసీలు ప్రతి ఆదివారం ఎందుకురా చర్చికి వెళ్తున్నారు, అది టైం వేస్ట్ అని ఎప్పుడైనా ప్రశ్నించావా రాజేష్? చర్చికి ఎందుకు ప్రతి ఆదివారం వెళ్ళి టైం వేస్ట్ చేసుకుంటున్నారని ఏ రోజైనా ఏ రోజైనా ప్రశ్నించావా? మరి అదే గుడ్ ఫ్రైడేలు అక్కడ పండగలు లేవా? ప్రతి ఆదివారం పండగే అక్కడ. గుడారాల పండగలు, యవనస్తుల కూడికలు, యూత్ ఫెస్టివల్లు, తైలాభిషేకాలు, ఉపవాస ప్రార్థనలు, ఇవన్నీ పండగలు కాదా రాజేషు? ఇవన్నీ పండగలు కాదా? వీటిలో యువత ఏమైనా అక్కడ విద్యావంతులు అవుతున్నారా బైబిల్ చదువుకొని? అక్కడ గుడారాల పండగల్లో యువత, ఎస్సీ యువత అంతా వెళ్ళి అక్కడ ఉద్యోగాల ఫెస్ట్ ఉద్యోగాలు ఏమైనా సంపాదిస్తున్నారా? ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్నారా? అక్కడ యవనస్తుల కూడికల్లో అక్కడ తందనాలు ఆడుతున్నారు కదా, మరి దాన్ని ఏమంటారు? అక్కడ ఏమైనా ఇంటర్వ్యూలు, మాక్ ఇంటర్వ్యూలు జరుగుతున్నాయా? ఎంఎన్సీ కంపెనీలో లేకపోతే ఏమైనా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లు వచ్చి అక్కడ ఏమైనా ఇంటర్వ్యూలు చేస్తున్నాయా? ఇవి పండగలు కాదా? మరి వీటి గురించి ఏనాడైనా మాట్లాడావా? దగ్గితే ప్రార్థన, తుమ్మితే ప్రార్థన, మరి వీటి గురించి మాట్లాడవా? అంటే హిందూ పండగలు జరుపుకుంటేనే ఎస్సీల టైం వేస్ట్ అయిపోద్దా? ఈ గుడారాల పండుగలు, తైలాభిషేకాలు, యూత్ ఫెస్టివల్లు, ఉపవాస ప్రార్థనలు, గుడ్ ఫ్రైడేలు, క్రిస్మస్లు, వీటిలో వీటిలో యువత పార్టిసిపేట్ చేస్తే వాళ్ళ టైం వేస్ట్ కాదా రాజేష్? నీ క్రైస్తవ సానుభూతి, హిందూ ద్వేషం, వీటిని సంతృప్తిపరుచుకోవడానికే దళిత ఉద్యమాలు వాడుకుంటున్నారు తప్ప మీరు పీకింది, మీరు చేసింది మాకు ఏమీ లేదు. పైగా మా రిజర్వేషన్లు మీరు దోపిడీ చేయడమే పనిగా పట్టుకున్నారు. అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు ఎన్నాళ్ళు వాడతారు రా నాయన, ఎన్నాళ్ళు చెప్తారు రా బాబు, ఎన్నాళ్ళు మోసం చేస్తారు రా బాబు మమ్మల్ని. మతం పేరుతో ఆర్థికంగా దెబ్బతీస్తున్నారట. అంటే పండగలు చేసుకుంటే ఆర్థికంగా దెబ్బ దెబ్బ తగులుతుందా? అంటే దశంభాగాలు ఇస్తే ఆర్థిక నష్టం జరగదా? ప్రతి ఆదివారం వెళ్ళి పాస్టర్లకి దశంభాగం ఇస్తే ఆర్థిక నష్టం జరగదా రాజేష్? ప్రార్థన పెట్టుకొని మనకు వచ్చినటువంటి సంపాదనలో దశంభాగం ఇచ్చేస్తే పాస్టర్కి అక్కడ ఆర్థిక నష్టం జరగదా? ప్రతి నెల పాస్టర్లకి చర్చ సరుకులు, బియ్యం బస్తాలు, పప్పులు, ఉప్పులు పంపిస్తే ఆర్థిక నష్టం జరగదా? అంటే గుళ్ళు గుడిలోకి వెళ్ళి ఆ పల్లెంలో, హారతి పల్లెంలో ఒక రూపాయి లేకపోతే రెండు రూపాయలు పది రూపాయలు నోటు వేస్తే ఆర్థిక నష్టం జరిగిపోతుందా? ఆ హుండీలో ఒక పది రూపాయలు వేస్తే, దేవుని హుండీలో పది రూపాయలు వేస్తే ఆర్థిక నష్టం నీకు జరిగిపోతుందా? బుద్ధి ఉండాలి, సిగ్గుండాలి మీరు చెప్పే అబద్ధాలకి. ఆర్థిక నష్టం జరిగిపోతుందంట. ఆర్థిక నష్టం జరుగుతుంది ఎక్కడంటే రాజేష్ విను జాగ్రత్తగా, మాకు జరుగుతుంది ఆర్థిక నష్టం ఎక్కడంటే డెబ్బై ఐదేళ్ళుగా మేము వెనుకబాటుతనానికి కారణం ఏంటంటే మీరు చేస్తున్నటువంటి రిజర్వేషన్ల యొక్క ఆధిపత్యం. మా రిజర్వేషన్లు మీరు వాడుకోవడం వల్ల, మీరు విద్య సంపాదించడం వల్ల, మీరు ఉద్యోగాలు సంపాదించడం వల్ల మాకు ఆర్థిక నష్టం జరుగుతుంది తప్ప పండగలు పబ్బాల వల్ల మాకేం ఆర్థిక నష్టం జరగట్లేదు. పండగలు పబ్బాల్లో మా ఆర్థిక స్తోమతని బట్టి మాకు నచ్చి నచ్చినట్టుగా మేము అక్కడ ఖర్చు చేస్తాం తప్ప ఏదో లక్షల లక్షలో లేకపోతే దశంభాగాలో కంపల్సరీగా మేమేమి అక్కడ ఖర్చు పెట్టడం లేదు. ఏనాడైనా ప్రశ్నించేవా చర్చ్ పాస్టర్ యొక్క కారుకి ఈఎంఐలు ఎందుకు కట్టాలి ఎస్సీ ఎస్టీ బీసీలు అని చెప్పి ఏనాడైనా ప్రశ్నించేవా రాజేష్? హిందూ పండుగలు జరుపుకుంటే ఎస్సీలకు నష్టం వచ్చేస్తుందా? హిందూ పండుగలు జరపడం మా సంస్కృతి, మా ఆత్మగౌరవం, ఆది హిందూ సాంప్రదాయం. మేము జరుపుతాం. ఈ దేశం మాది, ఈ సంస్కృతి మాది, ఈ పండుగలు మావి, ఈ సమ్మక్క సారక్క జాతరలు మావి, మా సంస్కృతి, మా వనరులు మా మేము కాపాడుకోవడం కోసం మేము జాతరలు చేస్తాం. అవి చెయ్యకపోవడం వల్లే మా మేము భూములు నష్టపోయాం. ఆ గుడులన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయి, భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయి, గ్రామ దేవతల ఆచారాలు, పండుగలు, సంస్కృతి సాంప్రదాయాలు మేము వెళ్ళ మేము చెయ్యకపోవడం వల్ల ఎన్నాళ్ళు మమ్మల్ని మతం మార్చి, మీ వర్గానికి చెందినటువంటి పాస్టర్లు మమ్మల్ని మతాలు మార్చి, మా గ్రామాల్లో చర్చిలు పెట్టి, మా గుడుల్ని మాకు దూరం చేసి, మా భూముల్ని మాకు దూరం చేసి మమ్మల్ని మీ ప్రార్థనలకి బానిసలుగా తయారు చేశారు. ఒక పక్క మీ వర్గం వాళ్ళు పాస్టర్లుగా మారి మా సంపాదనని దశంభాగాల రూపంలో దోచుకు తింటుంటే, మరో పక్క మీ వర్గానికి చెందినటువంటి వాళ్ళే మళ్ళా మా రిజర్వేషన్ని అధిక శాతం వినియోగించుకుంటూ మాకు తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాన్ని తీసుకొస్తున్నారు. ఇది దోపిడీ కాదా? ఇది దందా కాదా? తెల్లారులేస్తే హిందూ మతం మీద పడి ఆడవడం, బ్రాహ్మణుల మీద పడి ఆడవడం. ఇప్పుడు మళ్ళా కొత్తగా నేటి బ్రాహ్మణులకి సంబంధం లేదట, పురాతన బ్రాహ్మణుల మీద ఈయన ద్వేషం సంతృప్తి ద్వేషాన్ని సంతృప్తి పరచుకోవడానికి వచ్చాడు మళ్ళా. ఇప్పుడు ఎన్నాళ్ళు మోసం చేస్తారు రాజేష్? అంబేద్కరిజం, దళిత ఉద్యమాలు, అంబేద్కర్ బొమ్మ పెట్టుకొని మీరు అడ్డంగా డెబ్బై ఐదేళ్లుగా రిజర్వేషన్లు దోచుకుంటూ తెగబలిసి మమ్మల్ని అందరినీ కూడా దళిత ఉద్యమాలు, దళిత సాహిత్యం పేరుతో మమ్మల్ని మోసం చేస్తున్నారు. యాభై ఏడు కులాలు మాదిగలతో పాటుగా మాదిగ ఆచారాల్ని, మాదిగ సంప్రదాయాల్ని, మాదిగ సంస్కృతుల్ని అన్నింటినీ నాశనం చేశారు. మా డక్కలోళ్ళు ఎక్కడ, మా చిందోళ్ళు ఎక్కడ, మా సంస్కృతిని తెలియచెప్పే మా మా నులక చందయ్యలు ఎక్కడ? వాళ్ళందరికీ కూడా పని లేకుండా చేసి మీ ముఠా, మీ విదేశీ మత బోధకుల ముఠా మా గ్రామాల్లోకి చొరబడి మమ్మల్ని మతం మార్చి మా సంస్కృతి, మా జీవన విధానం, మా మాదిగత్వం, మా ఆచారాలు, మా సాంస్కృతిక వైభవం అంతా కూడా మా నుంచి దూరం చేశారు. మా భూములు మేము కోల్పోయేటట్లుగా చేశారు. అగ్రవర్ణాలతో రాజీ పడి మా భూములు మా భూముల్ని వాళ్ళకు అప్పజ అప్పగించారు. మా భూముల్ని మిషనరీలకు అప్పగించారు. మీరే మీరే మా గ్రామాల్లో చర్చిలు పెట్టి చర్చిలు పెట్టి మా భూముల్ని మిషనరీలకు అప్పచెప్పి మీరే మా గ్రామాల్లో పాస్టర్లుగా మారారు. మీరే మా ఉద్యోగాలు దోచుకుంటూ ఉన్నారు. మీరే మా విద్యా అవకాశాలను దోచుకుంటూ ఉన్నారు. ఎన్నాళ్ళు మోసం చేస్తావు మోసం చేస్తారు రాజేష్? ఖబర్దార్ బిడ్డ, మా ఆది హిందూ సాంప్రదాయానికి, మా మాదిగ సాంప్రదాయానికి, మా గ్రామ దేవతల ఆచారాలకి జోలికి వస్తే ఖబర్దార్. సంవత్సరం అంతా కూడా పండగలు పబ్బాలు జరుపుకుని ఎవడు లేడే. చదువుకోవడానికి స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీలకు వెళ్తున్నారు, పండగల టైంలో పండగలు జరుపుకుంటున్నారు. నువ్వంటున్నట్టుగా అదే పనిగా పండగలు పబ్బాలు జరుపుకొని టైం వేస్ట్ చేసుకోవట్లేదు ఎవడు. నీకు అంత సరదా ఉంటే కొత్తగా రాజ్యాంగం రాయి. ఎస్సీ ఎస్టీలు ఎవరు కూడా, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరు కూడా హిందూ మతంలో ఉన్నటువంటి పండగల్ని జరుపుకోకూడదని చెప్పి ఒక ఉద్యమం చెయ్యి, ఒక చట్టం తీసుకురా, అప్పుడు చెప్తారు జనాలు నీకు సరైన బుద్ధి. వింటున్నాం కదా అని చెప్పి డెబ్బై ఐదేళ్లుగా
Power off.
వింటున్నాం కదా అని చెప్పి డెబ్బై ఐదేళ్లుగా మీ దోపిడీ సాహిత్యం, మీ దగా సాహిత్యం, మీ దోపిడీ మాటలు, మీ దోపిడీ చేష్టలు, ఆటలు విని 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 విసిగిపోయాం. మీ కుట్రలన్నీ కూడా మాకు బయట మాకు అర్థమవుతున్నాయి. అసలు చదువుకి పండగలకి జరుపుకోవడానికి ఏమైనా సంబంధం ఉందా? ఒక మనిషి అనేవాడు మనిషి అనేవాడికి పూర్తి సంపూర్ణమైనటువంటి జీవన విధానంలో, జీవనంలో చదువుకోవాలి, ఆడుకోవాలి, పండగలు పబ్బాల్లో కూడా పార్టిసిపేట్ చేయాలి. అది సంపూర్ణ జీవనం. పండగలు జరపడం, ఉత్సవాలు చేయటం, జాతరలు చేయడం అనేది మా హక్కు. మా భూములు మేము కాపాడుకోవడానికి, మా గ్రామ దేవతలను మేము కాపాడుకోవడానికి, మా సంస్కృతిని మేము కాపాడుకోవడానికి మాకున్నటువంటి హక్కు అది. వాటిని కాలు రాయడానికి నువ్వెవడివి? వెళ్ళి చెప్పుకో మీ పాస్టర్లకి. ముందు మా గ్రామాల్లో, మా మాదిగ గ్రామాల్లో ఉన్నటువంటి మీ వర్గానికి చెందినటువంటి పాస్టర్లకి చెప్పు, మా ధనాన్ని దశంభాగాల రూపంలో తీసుకోవద్దని చెప్పు చెప్పు. మిత్రులారా, చాలా జాగ్రత్తగా గమనించండి వీళ్ళ కుట్రల్ని. డెబ్బై ఐదేళ్లగా వీళ్ళు దగా దళిత ఉద్యమాలు చేస్తూ మనల్ని మానసికంగా బానిసలుగా చేసుకుంటూ వీళ్ళ మాటలతో, వీళ్ళ చేష్టలతో, వీళ్ళ దళిత సాహిత్యంతో, వీళ్ళ దళిత ఉద్యమాలతో అంబేద్కర్ గారి బొమ్మ పెట్టుకొని మనల్ని మానసిక రోగుల్ని, మానసిక బానిసలుగా తయారు చేస్తున్నారు. వారి యొక్క హిందూ ద్వేషాన్ని సంతృప్తి పరుచుకోవడానికి, వాళ్ళ అజెండాల్ని వాళ్ళు సాధించుకోవడం కోసం మనల్ని పావులుగా వాడుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఈ వర్గానికి చెందినటువంటి, ఈ renjarla rajesh వర్గానికి చెందినటువంటి మేధావులను కానీ, ఆటగాళ్ళ కానీ, పాటగాళ్ళను కానీ, దళిత ఉద్యమకారులు అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళని కానీ, మేధావులను కానీ అస్సలు నమ్మకండి. వీళ్ళ అజెండా వేరు. దళిత ఉద్యమాలని చెప్పుకుంటూ వీరు చేస్తుంది, అంబేద్కర్ ఉద్యమాలని చెప్పుకుంటూ, బహుజన రాజ్యం అని చెప్పుకుంటూ మన అందరినీ కూడా హిందూ ద్వేషం వైపు మళ్లించి వీరు మరో పక్క రిజర్వేషన్ని కాజేస్తున్నారు. ఏకదాటిన రిజర్వేషన్ని వాడుకుంటున్నారు. వాళ్ళే ఆర్థికంగా తరతరాలు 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 ఎదుగుతూ ఉన్నారు. పేద మాదిగ విద్యార్థికి, లేదంటే మాదిగ అనుబంధ కులాలకు సంబంధించినటువంటి విద్యార్థికి ఆ రిజర్వేషన్ని అందుబాటులో లేకుండా చేస్తున్నటువంటి వర్గం వాళ్ళే. మనల్నేమో హిందూ మతం వైపు దారి మళ్లించి హిందూ మతాన్ని తిట్టడంలో మమ్మల్ని మనల్ని బిజీగా చేసి వాళ్ళు మాత్రం మరో పక్క రిజర్వేషన్ను ఏకదాటిని అనుభవిస్తూ ఉన్నారు. దయచేసి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, వీళ్ళ యొక్క కుట్రల నుంచి బయటపడండి. వీరి మత్తులో, వీరి మాటల మత్తులో, వీరి మాయ మాటల మత్తులో పడకండి. రాజేష్ ఖబర్దార్, మా హిందూ పండగలు, మా హిందూ ఆచారాలు, మేము ఆది హిందువులం. వినాయక ఉత్సవాలు చేస్తాం చేస్తాం ఎందుకంటే వినాయక ఉత్సవాలు చెయ్యమని చెప్పింది ఒక మాదిగ విద్యావంతుడైనటువంటి క్రాంతివీర్ సాల్వే, లావూజీ సాల్వే యొక్క కుమారుడు క్రాంతివీర్ సాల్వే.
రాఘోజీ సాల్వే యొక్క కుమారుడు క్రాంతివీర్ సాల్వే, లావూజీ సాల్వే. లావూజీ సాల్వే ద్వారా ఈ దేశంలో వినాయక ఉత్సవాలు మొదలయ్యాయి. లావూజీ సాల్వే అనే మాదిగ స్వాతంత్ర పోరాట యోధుడు తన శిష్యుడైనటువంటి బాలగంగాధర్ తిలక్కి వినాయక ఉత్సవాల ద్వారా యువతలో స్వాతంత్ర కాంక్షని రగల్చాలి అని చెప్పి ఈ దేశంలో మొట్టమొదటిగా వినాయక ఉత్సవాల్ని జరిపించింది లావూజీ సాల్వే అనే ఒక మాతంగ్ సమాజ వర్గానికి చెందినటువంటి ఒక మాదిగ స్వాతంత్ర పోరాట యోధుడని గుర్తుపెట్టుకో రాజేష్. ఆయన ఇచ్చే ఆచారం, ఆయన ఇచ్చిన ఆచారం అది మేము చేస్తాం, అది మా హక్కు, చెయ్యొద్దని చెప్పడానికి నువ్వెవడివి? ఎస్, వరలక్ష్మి వ్రతం చేస్తాం, మా ఆడవాళ్ళు చేస్తారు వరలక్ష్మి వ్రతం, ఎందుకంటే వరలక్ష్మి మాత మా ఇంటి ఆడపడుచు. నేను ఆల్రెడీ వీడియోలు చేశాను, మా ఆత్మగౌరవం వరలక్ష్మి మాత గురించి ఆల్రెడీ వీడియో చేశాను, చూడండి కావాలనుకుంటే. Three J three J S world Telugu అనే ఛానల్లో వరలక్ష్మి మాత గురించి, వరలక్ష్మి మాతకి మాదిగలకి ఏ విధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి అనేది నేను చెప్పాను. మాదిగల ఇంటి ఆడపడుచు వరలక్ష్మి మాత. వరలక్ష్మి వ్రతం చేయడం మా హక్కు, మా సంస్కృతి, మా ధర్మం, మా ఆది హిందూ సాంప్రదాయం. నువ్వెవడు చెయ్యొద్దని చెప్పడానికి? అమ్మవారి జాతరలు చేస్తా చేస్తాం, మాతంగి ఉత్సవాలు చేస్తాం, అది మా మా హక్కు. దేవీ నవరాత్రులు చేస్తాం. దుర్గామాత అంటే స్వయంగా మాతంగి మాత, ఒక మాదిగ మాత. మాతంగి అనే పదం నుంచే కదా మాదిగ అనే పదం ఉద్భవించింది. దుర్గాదేవి ఎవరో కాదు, మాదిగల ఇలవేల్పు. ఆ మాదిగల ఇలవేల్పు అయినటువంటి దుర్గాదేవిని, మాతంగి మాతనే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా గ్రామ దేవతలుగా పూజలు చేస్తున్నారు. వ్రత పూజ అనేక రకాలైనటువంటి సంబరాలు, ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు. దానికి మేము గర్వపడుతున్నాం. ఒక గ్రామ దేవతకు సంబంధించినటువంటి గుడులకి సంబంధించినటువంటి ఉత్సవం మనం జరుపుతున్నామంటే ఆ గుడిని కాపాడుకోవడం, లేదంటే ఆ గుడిని గుడి అధీనంలో ఉన్నటువంటి ఆ భూమిని అంతటినీ కూడా మన సంరక్షణలో ఉంచుకోవడం, మనం కాపాడుకోవడం, అది ఉత్సవాల వెనకాతలో ఉన్నటువంటి ఒక ఉద్దేశం. కానీ ఈ ఉద్దేశం నుంచి మమ్మల్ని అందరినీ దూరం చేశారు మీరు. మీరు పోయారు క్రైస్తవ మిషనరీల దగ్గరికి ముందుగా. ఎందుకంటే మీకు నిర్దిష్టమైనటువంటి సంస్కృతి, సాంప్రదాయం లేకపోతే కులవృత్తి ఏమీ లేదు. మీకు లేకపోవడం వల్ల మీరు మా గ్రామాల్లోకి, మీరు మిషనరీల దగ్గరికి వెళ్ళిపోయి, మీరు చర్చిలకు పాస్టర్లు అయిపోయి మా గ్రామాల్లోకి చొరబడి మా గ్రామాల్లో పా చర్చిలు పెట్టి పాస్టర్లుగా మారి మా ధనాన్ని మీరు దశంభాగాల రూపంలో దోచుకుంటున్నారు. మా గ్రామ దేవతల గుడుల్ని నిర్వీర్యం చేశారు. మా గ్రామ దేవతల గుడులు ఈరోజు ఆక్రమణలకు గురయ్యాయి మేము చర్చిలకు పోవటం వలన. మా గ్రామ దేవతల గుళ్ళు ఎవడో వేరే అగ్రవర్ణాల వారు ఆక్రమించుకుంటున్నారు. మా మేము భూమి కోల్పోయాం మీ వల్లనే. మీ వర్గానికి చెందినటువంటి పాస్టర్లు మా గ్రామాల్లోకి వచ్చి గుడారాలు వేయడం వల్ల, చర్చిలు కట్టడం వల్ల మేము మా గుళ్ళను కోల్పోయాం, మేము మా భూములను కోల్పోయాం, మేము మా హక్కులను కోల్పోయాం. చాలు ఆపండి రాజేష్. మానవత్వం ఉండదా మీకు? మానవత్వం అనేది ఉండదా మీకు? సామాజిక న్యాయము, సమానత్వము, ఆర్థిక సమానత్వం ఇలాంటి మాటలు ఏమీ మీకు ఒంటి పట్టవా? ఎంతకాలం మోసం చేస్తారు సమాజాన్ని అంతటినీ కూడా? మమ్మల్ని డెబ్బై ఐదేళ్ళుగా మోసం చేస్తున్నారు దళిత ఉద్యమాలని చెప్పుకుంటూ. ఈరోజు మెయిన్ స్ట్రీమ్ సమాజాన్ని కూడా అంబేద్కర్ పేరు చెప్పి మోసం చేస్తూ ఉన్నారు. మీ కుట్రలు తెలియదు అనుకుంటున్నారా? జనాలకు అర్థమవుతున్నాయి, నెమ్మదిగా అర్థమవుతున్నాయి. మీ దోపిడీ అంతా అర్థమవుతుంది. ఇంకొకసారి మా హిందూ దేవతల, దేవీ దేవతల జోలికి వచ్చిన, మా హిందూ ఆచారాల జోలికి వచ్చిన రాజేష్ ఖబర్దార్. చట్టపరంగా మీ నీలాంటి వాడి మీద చర్యలు తీసుకోవడమే కాకుండా సరైన బుద్ధి చెప్తాం. నువ్వెవడెవరా చెప్పడానికి? మా హిందూ దేవ దేవతలను ఆరాధించొద్దని, వినాయక చవితి చేయొద్దని, ఉత్సవాలు చేయొద్దని, గ్రామ దేవతల్ని చేయొద్దని చెప్పడానికి నువ్వెవడివి అసలు? మిత్రులారా, సో ఇలాంటి రాజేష్ లాంటి వ్యక్తులకి సరైన సమాధానం చెప్పాలి. మనందరం కూడా ఇలాగే వీరి వ్యాఖ్యల్ని సోషల్ మీడియా ముఖంగా ప్రతిఘటించాలి. వాళ్ళందరికీ కూడా సరైన బుద్ధి చెప్పాలి. మనందరినీ కూడా వేర్పాటువాదానికి గురి చేసి వాళ్ళు మాత్రం ఈ దేశం అంటే, ఈ సంస్కృతి అంటే, హిందూ మతం అంటే భయంకరమైన ద్వేషాన్ని మన నెత్తిన రుద్ది వాళ్ళు మాత్రం డెబ్బై ఐదేళ్ళుగా రిజర్వేషన్ని వాడుకుంటూ ఆర్థికంగా ముందుకు వెళుతూ ఈరోజు ఎస్సీ సమాజం మొత్తాన్ని శాసిస్తే శాసించే స్థాయికి వాళ్ళు వెళ్ళిపోయారు. అందుచేత మనం వారి కుట్రలకి బలి కాకూడదు. అందరూ కూడా ప్రతిఘటించండి. ఇలాంటి renjarla rajesh లాంటి వ్యక్తులకి సరైన బుద్ధి చెప్పండి, సరైన బుద్ధి చెప్పండి. మళ్ళా హిందూ మతం జోలికి, హిందూ ఆచారాల జోలికి, మన దేవీ దేవతల జోలికి మళ్ళా తిరిగి ఎవడైనా మాట్లాడితే, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఆది హిందుత్వం జోలికి ఎవడైనా వచ్చి మళ్ళా తిరిగి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే భయపడాలి. అలాంటి స్థాయిలో మీరందరూ కూడా ఈ renjarla rajesh లాంటి వ్యక్తులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఖండించండి. సోషల్ మీడియా ముఖంగా ఎస్సీల్లో ఉన్నటువంటి, బీసీల్లో ఉన్నటువంటి హిందూ విద్యావంతులందరూ కూడా ప్రతిఘటించండి. హిందూగా పుట్టడం అనేది రాజ్యాంగం నాకు ఇచ్చినటువంటి హక్కు, హిందూగా బ్రతకడం అనేది రాజ్యాంగం నాకు ఇచ్చినటువంటి హక్కు. దాన్ని సంరక్షించుకోండి, దాన్ని కాపాడుకోండి. సో ఈ రిజర్వేషన్ల దోపిడీ నుంచి renjarla rajesh లాంటి ఉద్యమకారులు వర్గానికి చెందినటువంటి ఆ వర్గం వాళ్ళు చేస్తున్నటువంటి రిజర్వేషన్ల దోపిడీ ఏదైతే ఉందో వాటి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడం కోసం మీ గుడుల్ని, మీ సంస్కృతిని, మీ సంప్రదాయాల్ని కాపాడుకోండి. ఉత్సవాలు చెయ్యండి, కానీ అదే పనిగా ఉండమని చెప్పటం లేదు. చదువుకుంటాం, విద్యా ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకుంటాం, ఎప్పుడు ఏది చేయాలో అది చేస్తూ ఉంటాము. అలాగే సంబరాలు కూడా, ఉత్సవాలు కూడా చేస్తూ ఉంటాం. ఇవన్నీ మా జీవన విధానంలో ఒక భాగం. కేవలం పండుగలు, పబ్బాలు అనేవి, ఉత్సవాలు అనేవి, జాతరలు అనేవి ఒక జీ మా జీవన విధానంలో ఒక భాగం మాత్రమే. అందుకని అవే జీవితం కాదుగా, అవే జీవితంగా మేము బ్రతకడం లేదుగా. రాజేష్, ఇకనైనా ఆపుకో. ఈ హిందూ ద్వేషాన్ని సంతృప్తిపరచుకోవడానికి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఆపుకో. మీ దొంగ దళిత దగా ఉద్యమాలు ఆపుకోండి. హిందూ ద్వేషం కోసమే మీరు ఉద్యమాలు చేస్తే మీ అందరికీ కూడా త్వరలోనే సరైన సమాధానం చెప్తాం. లేదా మీకు అంతగా హిందూ మతం మీద ద్వేషం ఉంటే ఈ దేశం వదిలిపోయింది పొండి, మాకు దరిద్రం వదిలేస్తుంది. మా రిజర్వేషన్లు మేము వాడుకుంటాం. చక్కగా అందరం కూడా రిజర్వేషన్లు వాడుకుని ఆర్థికంగా ఎదుగుతాము. రిజర్వేషన్ల యొక్క సమన్యాయం జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణని ఆపేవాడు ఎవడో ఉండడు. హాయిగా మేమందరం కూడా ఆర్థికంగా చైతన్యం పొందుతాం. జై జీవన్, జై జాంబవ.